Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ మన వీడియో ఏంటిది అనేది మీకు ఆల్రెడీ తమ్మునేల్ చూస్తే కొద్దిగా అయితే అర్థమైపోయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏంటంటే మనకు చాలా చాలా కస్టమర్స్ కానీ ప్రతి ఒక్కరు ఏంటంటే మనకు తక్కువ రేట్లో వచ్చేస్తుంది కదా అని ఒక ఫీలింగ్లో ఉండిపోతున్నారు. మనకు కాస్ట్ పెడితేనే క్వాలిటీ వస్తుంది అనేది అయితే కొంచెం ఆలోచన చేయట్లేదు. ఏంటంటే మనకు ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ చూపిస్తాను. వీళ్ళు త్రీ ఫిఫ్టీ రూపీస్కి వర్క్ బ్లౌజ్ ఉందని చెప్పేసి తీసేసుకున్నారు. అది స్టిచ్చింగ్ చేసి వేసుకున్న ఒక టూ టైమ్సే వేసుకున్నారు. ఆ బ్లౌజ్ ఎంత పాడైపోయింది అనేది అయితే మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే చూపిస్తానండి. అలా ఆలోచించే వాళ్ళకు, తక్కువ రేట్లో వచ్చేస్తుంది కదా అని ఆలోచించే వాళ్ళకు ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తే, అంటే మీకు తెలిసిన వాళ్ళు నాకు తక్కువ రేట్లో కావాలి అని ఆలోచిస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక బ్లౌజ్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్ అనేది రెడ్ కలర్ బ్లౌజ్. ఇది ఇది ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియో చూసి ఉంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంతకుముందు అంటే దీనికంటే ముందని కాదు, రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియో చూడండి. నేను ఇవి సేమ్ రెడ్ కలర్వి త్రీ బ్లౌజెస్ వేసాను. రెండేంటివంటే సేమ్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ సిస్టర్స్వి, ఒకటి వేరే కస్టమర్స్ అనమాట. అయితే సేమ్ వేసాను కదా, అప్పుడు ఏంటంటే ఒక బ్లౌజ్ టోటల్గా కంప్లీట్ అయిపోయింది. శారీస్ బ్లౌజ్ అనేది ఒకరికి ఇచ్చేసాను. తర్వాత ఈ బ్లౌజ్ అనేది హ్యాండ్స్ కంప్లీట్ అయిపోతే మీకు ఆ వీడియోలో చూపించాను. బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే అవ్వలేదు, అది క్లియర్గా నేను ఆ వీడియోలో కూడా చెప్పాను. అయితే దాని తర్వాత బ్యాక్ అండ్ ఫ్రంట్ వేసి ఫినిషింగ్ చేసి కుందన్స్ పెట్టి కంప్లీట్ చేశాను. ఇది చాలా రోజులు అవుతుంది, బట్ నేను ఇవ్వడానికి కూడా నేను కూడా కొద్దిగా బిజీగా ఉన్నాను. అంటే వర్క్ బిజీ అని కాదు, కొంచెం ఫంక్షన్స్ బిజీలో ఉన్నాను. అయితే మీకు ఈ వీడియో అనేది ఆ బ్లౌజ్ చూస్తేనే ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ఆ వీడియో కూడా చూడండి, తర్వాత ఇది కూడా చూడండి టోటల్గా, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇది షోల్డర్ ఫ్లవర్ డిజైన్. నేను వైట్ శారీ మీదకి వైట్ బ్లౌజ్ మీదకి వేసుకున్నాను కదా, వైట్ శారీ పైన మల్టీ కలర్ ఫ్లవర్స్ వస్తే నేను వైట్ బ్లౌజ్ పైన ఆ కాంబినేషన్స్ అన్నీ తీసుకొని వేసాను. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. షార్ట్స్ అండ్ ఇన్స్టాలో కూడా ఉంటుంది, అలాగే మన కమ్యూనిటీ పోస్ట్లో కూడా ఆ పిక్ అనేది నా ఫోటో అంటే ఈ బ్లౌజ్ డిజైన్ వేసుకున్న పిక్ కూడా ఉంది, ఒకసారి అయితే గమనించండి. ఫస్ట్ మీకు ఈ డిజైన్ డీటెయిల్గా చెప్తాను. ఇది షోల్డర్ ఫ్లవర్ డిజైన్ అండి. మనకు ఫ్లవర్స్ అనేటివి కొంచెం పెద్దగా ఉంటుంది, వర్క్ అనేది థిక్నెస్ బాగుంటుంది.
నీట్గా వచ్చేస్తుంది.
ఎక్కడ మనకు లూజ్ స్టిచెస్ కానీ అలాంటివి ఏం లేదు. ప్రతి ఒక్క పార్ట్ ఇక్కడ ఈ చిన్న ఫ్లవర్ కానీ పెద్ద ఫ్లవర్ కానీ అలాగే ముడికుట్టు, ఈ ఫ్లవర్ మధ్యలో షేడింగ్, ఇలా ఈ డిజైన్లో ప్రతి ఒక్క పార్ట్ అనేది మీకు చాలా నీట్గా ఉంది. మీకు చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. దగ్గర నుంచి చూపిస్తే మీకు డిజైన్ది ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఇలా అయితే దీంట్లో కింద అనేది సేమ్ ఇదే డిజైన్ బార్డర్ ఉంటుంది. బట్ వీళ్ళు ఏంటంటే మాకు కట్ వర్క్ కావాలి అని చెప్పేసి అడిగారనమాట. కట్ వర్క్ ఇలా డబల్ ఇచ్చేసాను. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే డిఫరెంట్గా లుక్ అయితే వచ్చేస్తుంది. టోటల్గా ఈ బ్లౌజ్ అనేది ఇప్పటికి కుదిరింది అనమాట మనకు ఇవ్వడానికైతే. చూడండి, ఇది ఏంటంటే ఒక త్రీ టు ఫోర్ శారీస్ మీదకైతే ఈ బ్లౌజ్ అయితే వేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఒక త్రీ టు ఫోర్ శారీస్ మీదకి ఒక బ్లౌజ్ వేయించుకోవాలి అనుకుంటే ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. డిజైన్లో కలర్ ఆప్షన్ అనేది బాగుంది మనకు. అలాగే డిజైన్ కూడా నీట్గా, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా చూడండి. ఇక ఇది బ్యాక్ బ్యాక్ అయితే ఇలా రౌండ్గా పైపింగ్ నెక్ లాగా ఇలా రౌండ్గా అయితే వచ్చేస్తుంది. మీకు నెక్ కూడా చూపిస్తాను. సేమ్ ఇక్కడ మనకి ఇలా బార్డర్ వచ్చింది కదా, ఇదే బార్డర్ అనేది హ్యాండ్కి కూడా వస్తుంది. మనకు డిజైన్ ప్రైస్ అంటే ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్కి జస్ట్ ఈ బార్డర్ అలా వేస్తే ఒక ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు నేను బ్యాక్ అనేది ఇలా చూడండి, టోటల్గా బూటీస్ అనేది ఎక్కువగా వేసేసాను. ఇలా బ్యాక్ బూటీస్ వేసేసి హ్యాండ్స్కి బార్డర్ బూటీస్ వేస్తే ఒక ప్రైస్ ఉంటుంది. టోటల్ బ్లౌజ్ వేస్తే ఒక ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్కి అనేది ఇలా వేసాను. ఏంటంటే మనకు కట్ వర్క్ ఇచ్చేసాను. ఒకే డిజైన్ అయినా సరే మనం వేసిన విధానాన్ని బట్టి ప్రైస్ అనేది డిఫరెన్స్గా ఉంది. డిజైన్ అనేది టోటల్గా వేయించుకున్నారనుకోండి, అంటే ఇక్కడ బ్యాక్ నెక్ బూటీస్, హ్యాండ్కి మనకు షోల్డర్ పార్ట్ వచ్చేసి కింద బార్డర్, ఫ్రంట్, ఇలా టోటల్ బ్లౌజ్ వేసేసుకుంటే మాత్రం ఒక ఫోర్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఛార్జ్ అయితే ఈ డిజైన్కి అయితే చేయొచ్చు. ఎందుకంటే ఫినిషింగ్, స్టిచ్చింగ్, ప్రతి ఒక్క స్టిచెస్ అనేది, స్టిచ్చింగ్ అంటే ప్రతి ఒక్క స్టిచెస్ చెప్తున్నాను నేను. దీంట్లో ఈ లీవ్స్ కానీ, ఈ ముడి కుట్టు, ఈ ఫ్లవర్లో చూడండి బ్లూ కలర్ వచ్చింది, సిల్వర్ వచ్చింది, అందులో ఎల్లో వచ్చింది. ఇలా షేడింగ్, ఇలా ప్రతి ఒక్క పార్ట్ అనేది చాలా నీట్గా ఎంబోజింగ్గా అయితే వస్తుంది. కాబట్టి ఈ డిజైన్కి అయితే ఆ కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక ఇది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను చెప్పాను కదా, మనకు మగ్గం వర్క్ బ్లౌజ్ అండి ఇది. త్రీ ఫిఫ్టీ రూపీస్కి అని చెప్పేసి తీసుకున్నారంట. చూడండి ఎంత పాడైపోయింది బ్లౌజ్ అనేది. మీకు హ్యాండ్స్ కూడా చూపిస్తాను, మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ బూటీస్ లాగా వచ్చిన ఇది చూడండి ఎంత బ్లాక్ అయిపోయింది. మనం థ్రెడ్ తోటి వేసింది ఇలా అవుతుందా? కాదు, నీట్గా ఉంటుంది. ఇక్కడ మీకు హ్యాండ్స్ చూపిస్తాను, ఎంత పాడైపోయింది అసలు. అవి ఏంటంటే అంటుంటారు కదా చమక్ చమక్ అని చెప్పేసి, అలా అనమాట. ఓన్లీ ఒక్కరోజు మురిపం గురించి ఇలాంటి బ్లౌజెస్ అండి. మనదైతే అంటే మన కంప్యూటర్ వర్క్ అయితే లైఫ్ ఉంటుంది, ఇలాంటి వాటికైతే అస్సలు లైఫ్ ఉండదు. నేనైతే ఇప్పటి వరకు ఒక్క మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా లేదు. నా మ్యారేజ్ అయ్యి ఇంచుమించు ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. బట్ ఇప్పటి వరకు నాకు ఒక్క బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ అయితే నేను తీసుకోలేదు. మన కంప్యూటర్ వర్క్ చేయబట్టి కూడా నేను ఫైవ్ ఇయర్స్ అవుతుంది, కానీ అంతకుముందు కూడా నేను ఇప్పటి వరకు తీసుకోలేదన్నమాట. చూడండి ఎంత బ్లాక్ అయిపోయింది అసలు. ఈ పూసలు చూడండి బ్లౌజ్ అంతా చాలా చాలా వేస్ట్ అనమాట. మీకు టోటల్గా క్లియర్గా తెలవాలి కాబట్టి నేను ఇంత డీటెయిల్గా అండ్ ఇంత దగ్గరగా అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత పాడైపోయింది. అయితే ఈ బ్లౌజు వర్క్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ పెట్టేసి ఈ క్లాత్ రెడీమేడ్ దొరికిందని చెప్పేసి తీసేసుకున్నారు. అయితే ఇక్కడ చూడండి, జాయింట్ మీకు అర్థమైపోతుంది కదా, ఈ క్లాత్ ఈ క్లాత్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది చూడండి. ఎంత ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయింట్ చేయాల్సి వచ్చింది. అంటే నేను చెప్పేది ఏంటంటే రెడీమేడ్లో క్లాత్ అంటే వర్క్ చేసి ఇస్తారు కదా, ఆ క్లాత్ అనేది అందరికీ సరిపోదు. అందు గురించి మీకు ఇంత డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇక్కడ క్లాత్ అంతా ఇది కాదు, ఇది వేరే క్లాత్ వేశారు కాబట్టి ఇదంతా ఇక్కడ ప్యాచ్ వేశారా క్లాత్. పూసలన్నీ ఎంత బ్లాక్ అయిపోయినాయి. నేను అందుకే మన కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్కి కూడా నేను పూసలు అలాంటివి అయితే అస్సలు స్టిచ్చింగ్ అయితే చెయ్యను. అడుగుతారు కొంతమంది పూసలు వేయండి, జర్కన్స్ వేయండి అని చెప్పేసి. జర్కన్స్ షైనింగ్ ఉంటుంది, దాని కింద బేస్ రింగ్ అనేది ఒకటి పెడతామండి, అయితే అదంతా బ్లాక్ అయిపోతుంది అనమాట. నాకు అలాంటివన్నీ నచ్చదు, నేనైతే వెయ్యను, మీకు కావాలంటే మీరు పెట్టుకోండి అని చెప్పేసి అంటాను. నేను పెట్టే నార్మల్ కుందన్సే నేను పెడతాను. అవి ఒకవేళ మేబీ ఊడిపోయినా సరే తర్వాత మళ్ళీ అతికించుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పాడైపోయింది బ్లౌజ్ అంతా. అయితే ఇది ఏంటంటే ఇప్పుడు మనం వర్క్ వేయించుకున్నాం అనుకోండి, నేను అందుకే చెప్తున్నాను కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు మీటర్ బావ్ క్లాత్ తీసుకోండి. మాకు వర్క్ చేయడానికి కూడా కొద్దిగా ఫ్రీగా అవుతుంది, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు కూడా కొంచెం మనకు కంఫర్టబుల్గా వస్తుందన్నమాట. జాయింట్స్ అనేటివి పడకుండా అయితే స్టిచ్చింగ్ చేయొచ్చు, ఓకేనా. కొంతమంది ఏంటంటే ఎనభై సెంటీమీటర్లు తెచ్చి కూడా చేసేయండి అని చెప్పేసి అంటారు. ఇప్పుడు నాకైతే నాకు ఎనభై సెంటీమీటర్లలోనే బ్లౌజ్ అయితే అయిపోతుంది, కానీ నేను మీటర్ బావు తీసుకుంటాను. ఎందుకంటే లట్కన్స్ కావాలి నాకు, అదే బ్లౌజ్ది క్లాత్ది డోరీ కావాలి నాకు. క్లాత్ డోరీ వేసుకోవాలంటే క్రాస్ కటింగ్ అయితే చేయాలి కాబట్టి నేను మీటర్ బావు తీసుకుంటాను. ఎందుకంటే నేను వర్క్ చేసుకుంటాను, స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి నాకు అదంతా క్లియర్గా నాది నాకు తెలుసు కాబట్టి నేను అలా చేస్తాను. జాయింట్లు పడకుండా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది నా ఒపీనియన్ అనమాట. అయితే ఇంత క్లాత్ తక్కువ వచ్చింది, ఇక్కడ వర్క్ అంతా షైనింగ్ అంతా పోయింది, అసలు ఈ బ్లౌజ్ అంతా వేస్టే కదా. అయితే ఇప్పుడు దీనికి ఇక్కడ లైనింగ్ వేయాలా? ఈ క్లాత్కి త్రీ ఫిఫ్టీ రూపీస్ పెట్టారు తక్కువ వచ్చిందని చెప్పేసి. ఓన్లీ టూ టైమ్స్ వేసుకున్నారు. ఇక ఈ బ్లౌజ్ అయితే వేసుకోవడానికి రాదు. దీనికైతే లైనింగ్ వేయాలా? లైనింగ్ పైసలు అయితే వేస్ట్ అయిపోయినాయా? తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించాలా? చాలా బోటిక్స్లలో కానీ ఇంకా బయట కానీ సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ కూడా తీసుకుంటారు, అది నాకు తెలుసు. బట్ మా ఏరియా గురించి అయితే చెప్తున్నాను, అందుకే నేను చాలా వీడియోస్లలో చెప్తుంటాను, మీ ఏరియాలో స్టిచ్చింగ్ కాస్ట్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మీరు ప్రైస్ అనేది టోటల్ చేసుకోవాలి, అంటే క్యాల్కులేషన్ చేసుకోవాలని చెప్తుంటాను అనమాట. ఇలా మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి మా ఏరియాలో అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటారు. అది తెలిసిన వాళ్ళు అయితేనే. కొత్తగా వెళ్ళామనుకోండి five hundred compulsory, five to six hundred heavy work ఉంటే ఇంకా సిక్స్ హండ్రెడ్ కూడా తీసుకుంటారు. ఫైవ్ హండ్రెడ్ అయితే కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే తీసుకుంటారనమాట. మా ఏరియాలో అయితే ఇలా అయితే ఉందండి. ఇది స్టిచ్చింగ్ పైసలు వేస్ట్ అయిపోయినాయి, లైనింగ్ వేస్ట్ అయిపోయింది, టూ టైమ్స్ వేసుకున్నారు అంతే. ఈ బ్లౌజ్ అయితే అస్సలు యూజే ఉండదన్నమాట.
అయితే వీళ్ళు ఈ బ్లౌజ్ అయితే ఏ శారీ మీదకి ఉందో అదే శారీ మీదకి చూడండి, ఇది శారీ అనమాట. ఈ శారీ మీదకే వాళ్ళు తీసుకున్నారు. శారీ ఎంత బాగుంది చూడండి, కాంబినేషను లైట్ గ్రీన్. ఈ గ్రీన్ అనేది మనకు లైట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్లో కూడా కొంచెం లైట్గా వచ్చింది శారీ. బార్డర్ అనేది gold and dark green combination వచ్చింది బార్డర్లో. ఇలా గోల్డ్ డార్క్ గ్రీన్ వచ్చేసి ఇక్కడ మొత్తం లైట్ గ్రీన్ సిల్వర్ కూడా వచ్చింది. ఇదే శారీ మీదకి ఈ బ్లౌజ్ అనమాట. ఇదంతా పాడైపోయింది, ఇది ఒక పూజ కట్టుకునేది ఉంది మళ్ళీ అని చెప్పేసి మన దగ్గర అయితే వర్క్ చేయించుకుంటున్నారు. ఆల్రెడీ చేశాను నిన్న. ఇక్కడ చూడండి, మనం శారీకి పర్ఫెక్ట్ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇక్కడ డ్రాప్ షేప్ డిజైన్ చూడండి. వీళ్ళు ఏంటంటే మన దగ్గరికి కొత్తగా వచ్చిన కస్టమర్, శారీలో ఇలా డ్రాప్ షేప్ వచ్చింది. వాళ్ళకి నేను ఎక్కువ డిజైన్స్ పెట్టలేదండి, జస్ట్ ఒక ఫోర్ డిజైన్స్ మాత్రమే పెట్టాను. ఎందుకంటే అంటే కొత్తగా చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎక్కువ డిజైన్స్ పెట్టేస్తే క్లమ్జీగా అయిపోతుంది, అర్థం కాదు ఏది వేసుకోవాలని. నేను ఫస్ట్ చెప్పాను ఈ శారీకి అయితే ఈ డిజైన్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, మీరు అడిగితే ఇంకో టూ త్రీ డిజైన్స్ పెడతా అని చెప్పేసి ఫోర్ డిజైన్స్ పెట్టాను. మళ్ళీ నేను చెప్పింది ఫైనల్ చేసుకున్నారనమాట. చూడండి, ఇలా డ్రాప్ షేప్ డిజైన్ ఆ బ్లౌజ్. ఇప్పుడు దీనికి మళ్ళీ క్లాత్ తెచ్చుకున్నారా, ఇది లైనింగ్ కావాలా, మళ్ళీ దీనికి స్టిచ్చింగ్ కావాలి, అంటే డబ్బులు వేస్ట్ అయిపోయినాయి కదా, అది అర్థం చేసుకోండి. కొంచెం వర్కులు అనేవి చూసి వర్క్ బ్లౌజెస్ అనేటివి ఆన్లైన్లో తీసుకున్నా సరే, లేదు అంటే మనకు చాలా కూడా బయట మగ్గ work blouse three fifty, four hundred, four fifty, seven hundred ఇలా అయితే దొరుకుతున్నాయి కాబట్టి అదైనా చూసి జాగ్రత్తగా ఆలోచించుకొని అయితే తీసుకోండి. ఇప్పుడు ఇది చూడండి, మనం శారీలో వచ్చినట్టుగా డ్రాప్ షేప్ డిజైన్ వేసాను. Silver, gold, sari colour green, ఇలా ప్రతి ఒక్క కాంబినేషన్ అనేది ఇలా ఇచ్చేసి వర్క్ అయితే చేశాను. ఎంత నీట్గా వచ్చింది చూడండి వర్క్ అనేది. దీంట్లో కూడా ఏంటంటే మనకు ఓన్లీ బార్డర్ కావాలన్నా వేసుకోవచ్చు, లేదు ఈ పై పార్ట్ మాత్రమే కావాలన్నా వేసుకోవచ్చు. ఒక టూ త్రీ టైప్స్ మనమైతే వేసుకోవచ్చు. ఈ బార్డర్ వేసి లైన్స్, లేదంటే ఈ బార్డర్ వేసి బూటీస్, లేదు అంటే ఈ బార్డర్ వేసి మనకు పట్టు బార్డర్ పెట్టుకుంటాం కదా అలా కూడా ఒకటే డిజైన్ని నాలుగు రకాలుగా మనమైతే డిజైన్ అయితే చేసుకోవచ్చు. అది మనకు డిజైన్లో ఆప్షన్స్ కొన్ని ఉంటాయి, కొన్నిటికి ఉంటాయి. అయితే ఇక్కడ చూడండి, మనం వర్క్ వేసేటప్పుడు ఏదైనా చిన్న మిస్టేక్ అనిపించినా, మనకు ఒక చిన్న ప్రాబ్లం అనిపించినా మనం దాన్ని మళ్ళీ సెట్ చేస్తాము. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ స్టార్ట్ చేస్తాను. ఇది ఎందుకో మరి నాకు మిషన్ అనేది ఆపేసాను. మరి కస్టమర్ వచ్చారా, కరెంట్ పోయిందా, నాకైతే సడన్గా గుర్తులేదు, కానీ మిషన్ అనేది ఆపేసాను నేనైతే. ఆపిన తర్వాత ఏంటంటే నాకు ఇక్కడ కొద్దిగా అవుట్లైన్ మిస్ అయిపోయింది అని, అంటే డిజైన్ అనేది జరిగింది అని చిన్న డౌట్ వచ్చింది నాకు, అంతే. కరెక్ట్గా అని కూడా కాదు, జస్ట్ చిన్న ఒక డౌట్ అయితే వచ్చింది కాబట్టి ఇది నేను క్యాన్సిల్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేసి వర్క్ చేశాను. మనం అంటే ఇలా చేస్తామన్నమాట. ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం అనిపించినా, ఒక చిన్న మిస్టేక్ అనిపించినా మళ్ళీ వర్క్ అయితే సెట్ చేసి ఇస్తాము. చూడండి, జస్ట్ ఇంతవరకు క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది, అంతేకాని మిగిలిన డిజైన్ అయితే పర్ఫెక్ట్గా ఉంది కదా.
నేను చాలా వీడియోస్లో కూడా నా ప్రాబ్లమ్స్ అంటే నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ అనేటివి నేను ఏం ఫేస్ చేస్తున్నాను అనేది చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎందుకంటే మన ఛానల్ని కొత్తగా వర్క్ చేసే వాళ్ళు చాలామంది చూస్తుంటారు కదా, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అనేది కూడా తెలియడం గురించి అనమాట. ఇది టోటల్గా బ్యాక్ నెక్ అనేది ఇలా వచ్చేసింది. బుటీస్ కూడా చే చూడండి మొత్తం హెవీగా ఇచ్చేసాను, గోల్డ్ జరీతో ఇచ్చేసాను. దీనికి ఎలాంటి కుందన్స్ అయితే పెట్టలేదు. ఇక్కడ ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఆలోచించి బ్లౌజెస్ అనేటివి తీసుకోండి. మీకు ఆన్లైన్లో తీసుకున్న బ్లౌజెస్కి మన దగ్గర కస్టమైజేషన్ చేయించుకున్న బ్లౌజెస్కి డిఫరెన్స్ ఏంటిది అనేది చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇక మీరు నాతో వర్క్ చేయించుకోవాలి అనుకుంటే, మీకు అవసరం ఉంది అనుకుంటే నాకు కామెంట్స్లో అయితే మీరు నా నెంబర్ అడిగితే నా నెంబర్ అయితే అక్కడ ఇచ్చేస్తాను. ఓకేనా? ఇలాంటి మరిన్ని మంచి బ్లౌజ్ డిజైన్స్ అన్నీ తీసుకొని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వచ్చేస్తానండి. అప్పటి వరకు keep watching. Thank you, bye bye.